ఈరోజు బద్దెన రాసినటువంటి సుమతి శతకం నుంచి ఒక పద్యం గురించి తెలుసుకుందాం. ఈ పద్యాలు మనకి జీవితంలో చాలా ఉపయోగపడతాయి. తల నుండు విషము ఫణికిని వెలయంగా తోకనుండు వృశ్చికమునకున్ తల తోకయనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. మరొకసారి, తల నుండు విషము ఫణికిని వెలయంగా తోకనుండు వృశ్చికమునకున్ తల తోకయనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. దీని భావం ఏంటంటే, పామునకు కోరలయందు మాత్రమే, అంటే తలయందున్నటువంటి కోరలయందు మాత్రమే విషముండును. తేలునకు తోకయందు, అంటే తోకయందు ఉండు కొండెమునందు మాత్రమే విషముండును. కానీ దుష్టులైన మానవులకు తల తోక అనక శరీరమంతయు విషము నిండిపోయి ఉండును. అటువంటి మనుషులతో కాటుపడకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పాము విషానికి విరుగుడు ఉంటుంది, తేలు విషానికి విరుగుడు ఉంటుంది, కానీ మానవుడు చిమ్మేటువంటి విషానికి మాత్రం విరుగుడు ఉండదు. దానికి ఎంతోమంది బలైపోతూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. అటువంటి మానవులను గుర్తించి పాము కంటే తేలు కంటే ఇంకా దూరంగా మసులతం అనేది తెలివిగల వారి లక్షణం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.